Welcome to B T News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మల్లె చెట్టు చౌరస్తాలో ఏబీవీపీ నాయకులు ధర్నా చేపట్టారు. గురువారం రాత్రి ఏబీవీపీ జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్యపై దాడి చేసిన దుండగులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కమ్యూనిస్టుల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఏబీవీపీ జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్యపై గుర్తు తెలియని దుండగులు దాడి చేసి గాయపరచడాన్ని ఏబీవీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. దీనికి నిరసనగా నేడు హుస్నాబాద్ లోని విద్యా సంస్థలను బంద్ చేసినట్లు తెలిపారు. ఆపరేషన్ కగార్కు మద్దతుగా ఆదిత్య రెండు రోజుల క్రితం హుస్నాబాద్ తో ర్యాలీ నిర్వహించారని, దాన్ని మనసులో పెట్టుకుని కమ్యూనిస్టు భావాజాలాలున్న వ్యక్తులే ఆదిత్యపై దాడి చేశారని ఏబీవీపీ నాయకులు ఆరోపించారు. నక్సలైట్లతో శాంతి చర్చలు జరపాలంటున్న మేధావులు కమ్యూనిస్టులు ఆదిత్యపై జరిపిన దాడి విషయంలో ఏం చెప్తారని ప్రశ్నించారు. ఇలాంటి దాడులను చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
ఖబర్దార్ కమ్యూనిస్టు లుచ్చాలారా! ఖబర్దార్ ఖబర్దార్! We want justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice! ఈ దేశం తిండి తింటుంది, దేశం గాలి పీల్చు, పరదేశపు పాట పాడు దేశ కొడుకుల్లారా! ఖబర్దార్ ఖబర్దార్! కమ్యూనిస్టు కుక్కల్లారా! ఖబర్దార్ ఖబర్దార్! నక్సలైటు లుచ్చాలారా! ఖబర్దార్ ఖబర్దార్! ఖబర్దార్ నక్సలైటు లుచ్చాలారా! ఖబర్దార్ ఖబర్దార్!
ఏబీవీపీ కార్యకర్త ఆదిత్యపై జరిగిన దాడిని వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఖబర్దార్ కమ్యూనిస్టు కుక్కల్లారా!
ఖబర్దార్ ఖబర్దార్!
కమ్యూనిస్ట్ ఖబర్దార్ కమ్యూనిస్టు లుచ్చల్లారా!
ఖబర్దార్ ఖబర్దార్!
We want We want We want Mataram!
Justice! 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 Vande Mataram!
దాడి చేసిన దుండగులను వెంటనే
పట్టుకోవాలి, పట్టుకోవాలి.
ఏబీవీపీ కార్యకర్త ఆదిత్యపై దాడి చేసిన దుండగులను వెంటనే
పట్టుకోవాలి, పట్టుకోవాలి.
We want We want ఈ దేశంలో ఉండాలంటే
Justice! Justice! వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
జస్టిస్!
ఏబీవీపీ ఆదిత్యపై దాడి చేసిన దుండగులను వెంటనే
అరెస్ట్ చేయాలి కమ్యూనిస్టు లుచ్చాలను! అరెస్ట్ చేయాలి కమ్యూనిస్టు లుచ్చాలను! అరెస్ట్ చేయాలి కమ్యూనిస్టు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు హుస్నాబాద్లోని విద్యా సంస్థలన్నీ బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్కు గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్న రాత్రి ఏడున్నర నుంచి ఎనిమిది గంటల ప్రాంతంలో ఏబీవీపీ కార్యకర్త సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్యను కొంతమంది దుండగులు, తెలియని వ్యక్తులు దాడి చేయడం జరిగింది, కత్తులతో పొడవడం జరిగింది. దీనికి నిరసనంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో ఉన్న విద్యా సంస్థలందరినీ విద్యా సంస్థలన్నింటినీ బంద్ నిర్వహించడం జరిగింది. ఆదిత్యపై దాడి చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి, అరెస్ట్ చేయాలి.
హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున ఎనిమిది గంటలు సాయంత్రం ఎనిమిది గంటల ప్రాంతానికి ఆదిత్య అనే జిల్లా క్రీడని ఒక్కనే చూసి ఈ యొక్క ముగ్గురు కమ్యూనిస్టు దుండగులు కావాలనే కత్తులతోని ఆ యొక్క ఆదిత్య పైన దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేస్తూ వీళ్ళు అంటారట, మీరు కమ్యూనిస్టులను కుక్కలను తిడతారా, నక్సలైట్ ను లుచ్చాలని తిడతారా, ఇప్పుడు ఎట్లా తిడతారు చూడండి, నీ ఖాళీ కొడతా అని చెప్పేసి ఆ యొక్క సావుల ఆదిత్య అనే కార్య కార్యకర్తని పొడవడం జరిగింది. అని ఇప్పుడు ప్రస్తుతము హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఏమైంది కమ్యూనిస్టులు లుచ్చాలారా మీరు? మీరు శాంతి చర్చలు కావాలంటారు, అడవులలోకి వెళ్ళి సమాజంలోకి రానంటారు, ఇప్పుడు మీరు శాంతి చర్చలు చేయాలని చెప్పేసి మీరు మీరు ఈ దాడికి పాల్పడతారా అని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు ఎక్కడున్నా కానీ కమ్యూనిస్టులు లుచ్చాలారా, మీరు ఎక్కడున్నా కానీ అడవులలో ఉన్నా కానీ మీ మీద అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఖచ్చితంగా చర్య తీసుకుంటుంది, ఖచ్చితంగా తీసుకుంటుంది. మీరు ఆ జనజీవనంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల పేద మధ్యతరగతి బడుగు బలైన వర్గాల విద్యార్థులను చంపుకుంటూ అక్కడ ఉన్న ప్రజలను చంపుకుంటూ మళ్ళీ ఈ విద్యార్థి సమాజంలో విద్యార్థి నాయకులను కూడా చంపుతూ ఉన్నారు. వీరిపైన ఈ కమ్యూనిస్ట్ లుచ్చాల పైన ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఆ ముగ్గురు పైన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. లేని పక్షాన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేనికి వెనకాడబోదు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.